బిగ్ బాస్ మరియు సీరియల్స్ ద్వారా పేరు తెచ్చుకున్న Amardeep, social media sensation Supritha జంటగా నటించిన కొత్త సినిమా గురించి ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ సినిమా టైటిల్ 'చౌదరి గారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి' అని ప్రకటించారు. బిగ్ బాస్ సీరియల్స్తో గుర్తింపు తెచ్చుకున్న అమర్ దీప్ ఇప్పుడు హీరోగా కూడా సినిమాలు చేస్తున్నాడు. అలాగే సురేఖవాణి కూతురు సుప్రీత ఇప్పటికే సోషల్ మీడియాలో హాట్ హాట్ ఫోటోలతో ఫుల్ ఫాలోయింగ్ సంపాదించుకుంది. సుప్రీత ఇప్పుడు హీరోయిన్గా ఎంట్రీ ఇవ్వబోతుంది. అమర్ దీప్ చౌదరి, సుప్రీత కలిసి హీరో హీరోయిన్స్గా సినిమా చేస్తున్నారు. తాజాగా ఈ సినిమా టైటిల్ అనౌన్స్ చేస్తూ గ్లింప్స్ రిలీజ్ చేశారు. ఈ సినిమాకు చౌదరి గారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి అనే టైటిల్ని ప్రకటించారు. దీంతో ఈ టైటిల్ కాస్త వైరల్గా మారింది. ఇక ఈ సినిమాని మూడు మీడియా బ్యానర్పై మహా మూవీస్తో కలిసి మహేంద్రనాథ్ కొండ్ల నిర్మాణంలో మాల్యాద్రి రెడ్డి దర్శకత్వంలో తెరకెక్కిస్తున్నారు. అయితే రియల్ లైఫ్లో కూడా టైటిల్కి తగ్గట్టు అమర్ దీప్, సుప్రీత ఇద్దరి క్యాస్ట్లు అవే కావడంతో టైటిల్ మరింత వైరల్గా మారింది. వామ్మో! కూలీ తెలుగు రైట్స్ భారీ ధరకు. నాగార్జున రెమ్యూనరేషన్ పోగా ఇంకా ఎన్ని కోట్లు పెట్టి కొన్నాడంటే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ పూర్తి చేసుకొని పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. ఇక ఈ సినిమాలో రోహిత్, రాజా రవీంద్ర, రాశి, వినోద్ కుమార్, ఎస్తర్, రూపలక్ష్మి, గీత సింగ్, మెహబూబ్ బాషా, జబర్దస్త్ సత్యశ్రీ, టేస్టీ తేజ ఇలా చాలామంది కీలక పాత్రలు పోషిస్తున్నారు. మీరు కూడా చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి టైటిల్ గ్లింప్స్ చూసేయండి. ఫ్యామిలీతో చిల్ అవుతున్న అనసూయ. శ్రీలంక వెకేషన్ ఫోటోలు. చివరగా, చౌదరిగారి అబ్బాయితో నాయుడుగారి అమ్మాయి సినిమా పోస్ట్ ప్రొడక్షన్ దశలో ఉంది. ఈ సినిమా ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.